Okay, good morning children.
Good morning sir.
How are you?
I'm fine, thank you sir.
Okay, fine. So what is today date? December thirty first two thousand twenty five. అంటే this is the last day in this year. రెండు వేల ఇరవై ఐదులో ఇదే చివరి రోజు కదా.
అవును సార్.
సో కాబట్టి మరి ఈ సంవత్సరం మనము ఏవైతే సాధించాలనుకొని సాధించలేకపోయినామో, ఏవైతే నేర్చుకోవాలనుకొని నేర్చుకోలేకపోయినామో, ఏ పనులైతే చేయాలనుకొని చేయలేకపోయినామో ఆ పనులన్నిటిని కూడా ఒక ప్రణాళిక వేసుకొని వచ్చే సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఏంటిది
Two thousand twenty six.
Two thousand twenty సిక్స్లో అయినా మీరు వాటిని సాధించడానికి ప్రయత్నం చేద్దాం, మీరు కానీ మేము కానీ. సో ప్రతి వ్యక్తి కూడా అందరికీ ఇరవై నాలుగు గంటలే సమయం ఉంటుంది, కానీ ఆ సమయాన్ని ఎవరైతే సరిగ్గా సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తారు, వాళ్ళే గొప్ప వ్యక్తులుగా తయారవుతారు. సో కాబట్టి మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారా? ఏం లేదు, మీరు విద్యార్థులుగా మీరు చేయాల్సింది ఏంది? ఏ రోజు చెప్పిన పాఠాన్ని ఆ రోజు నేర్చుకోవాలి, రాసుకోవాలి, నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి, నేర్చుకోవాలి.
మనం మీకు ఆకలి అయితే అమ్మని అడిగి పెట్టించుకుంటారు కదా, అదేవిధంగా మీకు రాని విషయాలను మీ ఫ్రెండ్స్ని కానీ మీ గ్రూప్ లీడర్ని కానీ సార్ వాళ్ళని కానీ అడిగి చెప్పించుకొని నేర్చుకోండి. ఓకేనా? ఓకేనా?
Okay sir.
అందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బాయ్ బాయ్ చెప్తాం. Bye bye two thousand twenty five చెప్పండి.
Twenty
Bye bye two thousand twenty five. మరి అదేవిధంగా ట్వంటీ సిక్స్కి ఏం చెప్పాలి? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి welcome, welcome two thousand twenty six చెప్పండి. Welcome two thousand twenty సిక్స్లో కూడా మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని, మీరు అన్ని విషయాలు బాగా నేర్చుకోవాలని, మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలని మా ఉపాధ్యాయుల తరఫున కూడా కోరుకుంటున్నాం. ఓకేనా? ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, గత నెలలో నేను ఒక ఎగ్జామ్ రాయడం జరిగింది. మీరు కూడా ఎగ్జామ్ రాస్తారు కదా, నేను కూడా ఒక ఎగ్జామ్ రాయడం జరిగింది. అది ఏంటంటే Arjun districts district inspection team. ఇప్పుడు మన స్కూలు మన హెడ్ మాస్టర్ శ్రీనివాస సార్ ఆధ్వర్యంలో బాగా మంచిగా నడుస్తుంది కదా, అట్లా మిగతా స్కూళ్ళు కూడా బాగా నడుస్తున్నాయా లేవా, ఎక్కడన్నా లోపాలు ఉన్నాయా, వాటిని చూసి తగిన సూచనలు సలహాలు ఇవ్వడానికి జిల్లా స్థాయిలో ఒక డిస్ట్రిక్ట్ ఇన్స్పెక్షన్ టీమ్ అని ఒకటి రూపొందించడం జరిగింది. సో అట్లా టీంకి నేను ఆ ఎగ్జామ్ రాసి అందులో మంచి మార్క్స్ రావడం ద్వారా ఆ టీంకి నేను ఎంపికైనా. సో కాబట్టి మరి ఒక ఒక పక్కనేమో సంతోషం ఉంది, ఆ స్కూల్ ఆ టీంకి ఎంపికైనందుకు సంతోషం ఉంది. ఇంకొక పక్క ఏంటంటే బాధ ఉంది, ఎందుకంటే ఆ టీంలో పనిచేయడానికి నేను వెళ్తున్నా కాబట్టి మరి కొన్ని రోజులు మన స్కూల్కి నేను రావడానికి వీలు కాదు. సో నా ప్లేస్లో వేరే సార్ కానీ వేరే మేడం కానీ రావడానికి అవకాశం ఉంటుంది. సో నేను ఉన్నా లేకున్నా మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఉన్నారు. ప్రతి కార్యక్రమాలు కూడా ప్రతి సబ్జెక్టు విషయంలో కూడా అన్ని విషయాలు కూడా మరి కంటిన్యూ అవుతాయి గతంలో మాదిరిగానే. సో కాబట్టి మీరంతా కూడా ఆ విషయాలను సరిగ్గా నేర్చుకోండి, ఓకేనా? సో కాబట్టి నేను ఏ విధంగా అయితే ఇంతకుముందు మీరు స్పోకెన్ ఇంగ్లీష్ కానీ లేదంటే తెలుగు ఇంగ్లీష్ మ్యాథ్స్ ఈవీఎస్ కానీ లేదంటే స్పెషల్ డేస్ కానీ అవన్నీ కూడా యాజ్ టీజ్గా జరుగుతాయి. సో మన హెడ్ మాస్టర్ సార్ ఉన్నారు, సార్ ఆధ్వర్యంలో మేడం వాళ్ళ ఆధ్వర్యంలో అవన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా జరుగుతాయి. కాబట్టి మీరు సార్ వాళ్ళు మేడం వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మీరు అన్నీ నేర్చుకోండి, ఓకేనా? నేర్చుకొని మీరు విద్య ద్వారానే మనము గొప్ప స్థాయిలోకి వెళ్తాం. కాబట్టి మీరంతా విద్యను బాగా నేర్చుకొని అన్ని విషయాలు నేర్చుకొని భవిష్యత్తులో గొప్ప స్థాయికి వెళ్ళాలని, నెక్స్ట్ ఇయర్ రాబోయే సంవత్సరంలో కూడా మీకు అంతా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుతున్నా. సో ఈ సందర్భాన్ని గురించి మేడం కూడా రెండు నిమిషాలు మాట్లాడతారు.
Drop చేస్తా.
First of all, good morning students అందరికీ. అందరికీ మన తరఫున కంగ్రాచులేషన్స్ చెప్పండి సార్కి.
దగ్గర.
డిస్ట్రిక్ట్ సెలక్షన్ టీంలో సారు ఇన్స్పెక్షన్ టీంలో సెలెక్ట్ అయ్యారు. Personally heartfully congratulations sir.
Thank you madam.
మీరు ఇంకా మంచి మంచి ఇట్లానే ఇక్కడితో ఆగకుండా మంచి మంచిగా మీ బెస్ట్ మీరు ప్రతి దగ్గర ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా సార్ అని చెప్పారు కదా నాన్న, ఎవరు ఉన్నా లేకపోయినా జరగవలసినవి అన్ని యాజ్ యూజువల్ గా జరుగుతూనే ఉంటాయి, అవునా? ఓకే, వన్స్ అగైన్ మీరు కూడా అందరు చెప్పండి సార్కి కంగ్రాచులేషన్స్.
Sir.
Voice వస్తలేదు.
Congratulations, sir.
Thank you thank you one and.
Okay.
ఓకేనా? మంచిగా అందరూ బాగా చదువుకోండి, ఓకే?